ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, ఇక సరిగ్గా ఐదు రోజులు మాత్రమే నీకు అవకాశం అనేది ఉంది బిడ్డ. నీ చుట్టూ ఒక పెను ప్రమాదం, ఒక పెద్ద ముప్పు ముంచుకొని వస్తుంది. జాగ్రత్త తల్లి. ఇప్పటికైనా నిర్లక్ష్యం చేయకుండా విన్నావు అంటే నా ఆశీర్వాదంతో పాటు నువ్వు కోరుకుంటున్న లక్ష్మీదేవి అనుగ్రహం కూడా నీకు దొరుకుతుందమ్మా. నీపై కొంతమంది కుళ్ళు కుతంత్రాలు పన్నుతున్నారు. వాటి నుంచి నువ్వు ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే, లేదంటే బాధపడతావు. నమ్మి వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఇలా ప్రతి ఒక్కటి కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నేను ఇలా అంటున్నానని కంగారు పడకమ్మా. ఎందుకంటే నువ్వు కంగారు పడేంతలా, బెంబేలెత్తిపోయేంతలా నీ బాబా ఏం చేయడం లేదు. మరి ఎందుకు బాబా మీరు ఇంతలా భయపెడుతున్నారు అంటున్నావా? ఇది భయపెట్టడం కాదు తల్లి, హెచ్చరిస్తున్నాను. నా ఈ హెచ్చరికను నువ్వు తెలుసుకోకపోతే జీవితంలో నువ్వు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుందమ్మా. ఎన్నో సమస్యలు కూడా చుట్టుముట్టాల్సి వస్తుంది. కాబట్టి నా ఈ మాటలను పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా విను చాలు. నీ జీవితం మారుతుంది బిడ్డ. నీ బాబా చెప్పే మాటలను విన్నావు అంటే నీకు వచ్చే ఆ ముప్పు నుంచి నువ్వు ఖచ్చితంగా బయట బయటపడగలవు. చూడమ్మా, ఇప్పుడు నువ్వు పడుతున్న కొన్ని బాధలు కాకుండా కొన్ని రకాల సమస్యలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి కదా. అలానే బిడ్డ, కొత్త కొత్త కష్టాలు నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి. ఆ అవకాశం చాలా ఎక్కువగా ఉందమ్మా. అందుకే నీ బాబా నీకోసంగా ఈ చక్కటి వాక్కును తీసుకువచ్చేశారు. ఇక నువ్వు జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా సరే బిడ్డ, కష్టం అనేది నీ దగ్గరకు వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి తప్పించుకునే మార్గం నీకు తెలిస్తే దానివల్ల నీకు ఎలాంటి ఇబ్బంది, బాధ, కష్టం ఏదీ ఉండదు. అసలు ఆ కష్టమే నీ దరిచేరదు. ఇక ఆ కష్టం ఏంటో తెలిస్తే ఇక అసలు నీకు బాధ అనేది కూడా ఉండదు కదా. అందుకే ఏదీ కూడా నీ దగ్గరకు రానివ్వకుండా నీ బాబా అడ్డుకుంటున్నారు. అలానే నువ్వు నీ దగ్గరికి రాబోతున్న కష్టాల నుంచి బయటపడడానికి, ఆ కష్టం నీ దగ్గరికి రాకుండా చేయడానికి ఈరోజు ఒక మార్గాన్ని నేను నీకు చూపబోతున్నాను. ఇక ఆ మార్గం నువ్వు సరిగ్గా ఐదు రోజులు నువ్వు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఈ ఐదు రోజులు నీ ముప్పుని తొలగించే ఒక రోజు అని చెప్పుకోవచ్చు. ఇక నీకు అవి ఏంటో చెబుతాను వినమ్మా.
సంక్రాంతిలోపు ఖచ్చితంగా నువ్వు దీన్ని ఆచరించే తీరాలి బిడ్డ. ఒక్కరోజైనా సరే బిడ్డా, ఒక్కరోజు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ ఐదు రోజులు నీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. అస్సలు వదులుకోవద్దు. ఒక్క రోజును వదులుకున్నా సరే తరువాత నువ్వే ఇబ్బందులు పడాల్సి వస్తుందమ్మా. కాబట్టి అవి ఏంటో తెలుసుకుని జాగ్రత్తగా ఆచరించు. ఈ ఐదు రోజుల్లోపే నువ్వు ముప్పుని దాటాలంటే నువ్వు చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి తల్లి. వాటన్నిటినీ నువ్వు సవ్యంగా చేయాల్సిందే. చూడమ్మా, నీ చుట్టూ జరిగే కర్మలన్నిటికీ కూడా కారణం ఇవే తల్లి. నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, నువ్వు కారుస్తున్న కన్నీటి చుక్కలకి అన్నిటికీ కారణం కూడా ఇదేనమ్మా. అందుకే నువ్వు జాగ్రత్త పడాలి. ఐదు రోజుల తర్వాత అదృష్టం పొందే మార్గం కూడా నీకు చెబుతాను తల్లి. స్వయంగా ప్రతి ఒక్క విషయాన్ని వివరించి వివరించి మరీ నీకు అందిస్తాను. వాటి వివరాలు ఏంటి అవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా విను. అప్పుడే కదా నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నీ మనసులో ఉన్న ఆందోళన తీరి, కంగారు తీరి, భయం అన్నీ వదిలి నువ్వు హాయిగా జీవించగలవు చెప్పు. బిడ్డా, ఇవి విన్నావంటే నీ కష్టాలన్నీ కూడా అంతమైపోయినట్లే తల్లి. స్వయంగా నీ Sai తండ్రే నీకోసం చెబుతున్నాను కదా. మరి ఎందుకు నువ్వు కంగారు కంగారుగా ఉన్నావు? ఎందుకు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నావు చెప్పు? నీ జీవితాన్ని స్వయంగా నీ చేతులతోనే నువ్వు ఎందుకమ్మా నాశనం చేసుకుంటున్నావు? అలా ఎప్పటికీ కూడా చేసుకోవద్దు తల్లి. నీ జీవితంలో నీకు ఇష్టమైన వారిని నీకు నేను పంపబోతున్నాను. ఇక కంగారు పడకు, కాస్త నెమ్మదిగా విను, అన్నీ అర్థమవుతాయి. బిడ్డా, రానున్న సంక్రాంతి సంక్రాంతిలోపు నువ్వు ఖచ్చితంగా కొన్ని పనులను చేసే తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి నీ ఇంట అడుగు పెడుతుంది. సంక్రాంతిలోపు నీకు ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోబోతున్నాయమ్మా. ఇక నీకున్న అప్పుల సమస్యలు, అనారోగ్య ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండబోతుంది తల్లి. డబ్బుకి ఎలాంటి లేకు లోటు లేకుండా నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండేలా చేస్తాను. బిడ్డా, నీ బాబా చెప్పినట్లుగా నువ్వు కొన్ని విషయాలను పాటించాలమ్మా. ఐదు, ఈ ఐదు అనే సంఖ్య ఏంటో నీకు తెలుసు కదా. నీ కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, నీ నోటి వెంట నుంచి వచ్చే మాట, ఈ ఐదిటిని నువ్వు చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి తల్లి. అవునమ్మా, పంచభూతాల సైతం కలిగిన ఈ ఐదు కూడా నీ అదుపులో ఉంటే నీ జీవితం బాగుంటుంది.
నీ చెవిన నువ్వు వినే మాట ఎక్కడిదక్కడే మర్చిపోవాలి. అలా కాకుండా నువ్వు విన్న మాటని వేరేలా అర్థం చేసుకుని ఆ మాటని నీ నోటి వెంట వేరేలా ఇతరులకి చెబితే అప్పుడు నీకు సమస్యే కదా వస్తుంది చెప్పు. అలానే కళ్ళతో చూసినవన్నీ కూడా నిజాలు కాదు తల్లి, కాస్త జాగ్రత్తగా ఉండు. అలానే నలుగురిలో ఉన్నప్పుడు నీ నాలుకని కూడా నువ్వు అదుపు చేసుకోవాలమ్మా. ఇలా నువ్వు ఏదైతే నీ జీవితంలో అలానే నీ శరీరంలో ఉన్న అవయవాలన్నిటినీ కూడా నీ అదుపులో పెట్టుకోవాలి. ముఖ్యంగా నోరు, అలానే నీ మనసు, నీ ఆలోచనలు, నీ కోరికలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా నువ్వు అదుపులో పెట్టుకోవాలి తల్లి. లేదంటే సమస్యలు వచ్చేస్తాయమ్మా, గుర్తుపెట్టుకో. ఇక నీకు ఈ సంక్రాంతి అనేది సంబరంగా వైభవంగా జరగబోతుంది. ఎందుకంటే ఈ సంక్రాంతికి నీ సమస్యలని దూరం చేసి నీకు చేతి నిండా డబ్బు వచ్చేలా చేయబోతున్నాను. నీ కర్మలన్నీ కూడా తొలగించబోతున్నాను. అనారోగ్య సమస్యలన్నీ మాయం చేయబోతున్నాను. కాబట్టి బిడ్డ, నీ Sai తండ్రి చెప్పే మాటలను జాగ్రత్తగా విను. ఇక సంక్రాంతి అనేది నీ జీవితంలో ఒక పెద్ద పండుగలానే చేయబోతున్నావు. అలానే జరగబోతుంది. చెప్పాలంటే నీ జీవితంలో ఆనందాన్ని తీసుకొచ్చే గొప్ప పెద్ద పండుగమ్మ ఇది. నీకు సంతోషాన్ని, ఆనందాన్ని, ఎక్కడలేని వైభవాన్ని మొత్తం కూడా అందిస్తుంది తల్లి. అలానే బిడ్డ, కొన్ని వస్తువులను నువ్వు ఖచ్చితంగా సంక్రాంతిలోపు నీ ఇంటి నుంచి బయటపడేయాలి. లేకపోతే నీ జీవితంలో రకరకాలైన సమస్యలనేవి తలెత్తుతాయి తల్లి. వాటన్నిటికీ కూడా కారణం కొన్ని వస్తువులమ్మా. అవి నీకు తెలియజేయడం కూడా నీ Sai బాధ్యతే కదా చెప్పు. ఈ సంక్రాంతిలోపు వాటిని నువ్వు తీసి వెంటనే బయటపడి నీ జీవితంలో ఇక అదృష్టాల మీద అదృష్టాలు అనేటివి ఒకటి తర్వాత మరొకటి అడుగు పెట్టబోతున్నాయి. అలానే ఎంత అదృష్టం నీకు కలిసి వస్తుందో నీ కళ్ళతో నువ్వు చూసి ఆశ్చర్యపోతావమ్మా. అవును తల్లి, ఇక లేట్ చేయకుండా అవి ఏంటో చెప్పనా? నీ పూజ గదిలో చినిగిపోయినా లేదా విరిగిపోయినా పగిలిపోయినా దేవుని చిత్రపటాలు, దేవతల చిత్రపటాలు ఏవీ కూడా అసలు ఇంట్లో ఉండద్దు తల్లి. కాస్త అద్దం పగిలినా లేదా ఫ్రేమ్ అనేది విరిగిపోయినా ఇలా ఎలా ఉన్నా సరే దాన్ని వెంటనే తీసేసి బయట ఎక్కడైనా దేవాలయంలో పెట్టేసి అమ్మా. సగం పాడైపోయిన పటాలన్నీ కూడా తీసేసి నువ్వు వెంటనే ఎక్కడైనా నీళ్లలోనో లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలోనో ఏ చెట్టు కిందైననో లేదా ఎక్కడైనా దేవాలయంలో పెట్టేసి. ఇలా చేయడం వల్ల నీకున్న అరిష్టాలన్నీ కూడా వెంటనే తగ్గిపోతాయి. దైవశక్తి అనేది నీకు పుష్కలంగా ఉంటుంది బిడ్డ. ఇక నీకు సంతోషంగా ఉంటుంది. అలానే ఏ పటమైతే నువ్వు విరిగిపోయింది, పాడైపోయింది, చిరిగిపోయింది అని అనుకుంటున్నావో అది కావాలంటే కొత్తది తెచ్చుకోవచ్చమ్మా. అలా కాకుండా చిరిగిపోయిన పటాలకి పూజ చేస్తే అది నీకు ఎలా పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది? పుణ్యాన్ని తెచ్చిపెట్టకపోగా అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి ఆ పటాలను వెంటనే నువ్వు ఈ క్షణమే తీసేయాలి తల్లి, లేదంటే ఇబ్బందులు పెట్టాల్సి వస్తుంది. అలానే బిడ్డ, ఇంటిలో ఉన్న గోడ గడియారం ఇవి ఆగిపోయినా సరే వెంటనే వాటిలో సెల్సలు వేసుకొని దాన్ని మునుపటిలా చేసుకోవడం, లేదా దాన్ని వెంటనే తీసేసి ఎక్కడైనా పడేయడం, కొత్తది తెచ్చుకొని పెట్టుకోవడం, ఇలా ఖచ్చితంగా చేయాలి. అవునమ్మా, చక్కగా దాన్ని అది సరిగ్గా ఉండేలా ఎప్పుడూ కూడా నువ్వు చూసుకోవాలి. అలా కాకుండా పాడైపోయినవి పెట్టుకుంటే సమయం అనేదే మనకి ఇంట్లో సరిగ్గా లేకపోతే ఇక జీవితమే సరిగ్గా ఎలా ఉంటుంది చెప్పు, ఆలోచించు తల్లి. అలానే బిడ్డ, ఇంట్లో ఎప్పుడూ కూడా కాస్త ప్రశాంతంగా ఉండేలా వాతావరణాన్ని నువ్వే చక్కదిద్దుకోమ్మా. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వేసి ఇల్లంతా చిందరవందరగా చేసుకోకుండా కాస్త నిదానంగా సర్దుకొని మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది నువ్వు పెట్టుకున్నావంటే జీవితం చాలా మంచిగా ఉంటుంది తల్లి. అప్పుడే కదా లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుంది చెప్పు. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ చెత్త ఎప్పటిదప్పుడు అలానే ఇంట్లో పేరుకొని పేరుకొని ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఎలా ఉంటుంది? దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అది నీ జీవితాన్ని నాశనం చేసేస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయట అడుగుపెట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే వీటిని చేసేయి. అలానే వారానికి ఒక్కసారైనా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండు. అలానే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుంటూ ఉండు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి ఉండదు. అలానే పీడపీడ కళ్ళు వస్తున్నాయని వా నా దగ్గర బాధపడుతున్నావు కదా, ఇక అవన్నీ కూడా నీకు ఏవీ రాకుండా స్వయంగా నీ బాబానే నీకు కలలో కనిపిస్తూ ఉంటారు. కాబట్టి బిడ్డ, నీ జీవితంలో నువ్వు కోరుకున్న మంచి సంతోషం, అద్భుతం అన్నీ జరగాలి అన్నా, లక్ష్మీదేవి నీ ఇంట స్థిర నివాసం కావాలి అన్నా సరే నేను చెప్పినట్లుగా ఈ పనులను చేస్తూ ఉండు. సవ్యంగా ఇక అన్నీ కూడా జరుగుతాయమ్మా. ఇక నీ చుట్టూ ఉన్న ప్రమాదాన్ని నువ్వే ఆపుకుంటావో లేదా ఇంకా దాన్ని పెద్దది చేసుకుంటావో నీ ఇష్టం. నీ Sai మాటల్ని గుర్తుపెట్టుకుని కాస్త నీ మనసులో పెట్టుకుని ఎప్పుడు ఏం చేయాలో నువ్వే ఆలోచించు తల్లి. అన్నీ నీకు అర్థమవుతాయి, స్పష్టంగా తెలుస్తాయి. అర్థమవుతుంది కదా? ఇకనైనా ధైర్యంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.